అలా వేస్తారు కదా, చూసుకోండి ఫస్ట్ వేసేటప్పుడు చెక్ చేసుకోండి.
ఉమ్.
ఇందులో సర్పు రైట్ రెండు ఉన్నాయి చూడండి, సర్ఫ్ అయినా లిక్విడ్ అయినా మీకు ఏది బెటర్ ఉంటే అది వేసుకోండి.
సర్ఫ్ వేసుకోవచ్చా?
మీరు ఏది తెచ్చుకున్నారు?
సర్ఫ్ Surf Excel.
సర్ఫా?
ఏదైనా ఏం కాదు, సర్ఫ్ వేసుకోవచ్చు, లిక్విడ్ వేసుకోవచ్చు, మీకు ఏది బెటర్ కదా, ఏది బెటర్ ఉంటే అది వేసుకోండి, ఓకేనా?
రెండు తెచ్చిండు మా కొడుకు అక్కడ ఉంది.
ఇందులో కంఫర్ట్ కంఫర్ట్
ఉమ్.
కంఫర్ట్ ఏం వేయాలో నాకు చెప్పు.
మధ్య దానిలో ఫస్ట్ వేసుకోండి, నెక్స్ట్ తర్వాత వేసుకుంటే ఏం కాదు, ఫస్ట్ వేసుకుంటే ఇంకొక పది నిమిషాలు ఉందనక తీసుకుంటారు స్పీడ్ టైంలో.
మధ్యలో దాంట్లో కంఫర్ట్ అంటే ఫస్ట్ ఇప్పుడు అన్నీ ఒక్క పని పెట్టినప్పుడు కంఫర్ట్ వేసినా ఏం కదా.
ఏం కాదు, ఇప్పుడు మీరు ఇందులో వేస్తారు చూడండి, సర్ఫ్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా సరే, ఒకళ్ళు రెండు జతలు అయితే రెండు జతలు సరిపోయేంత, మూడు జతలు అయితే మూడు జతలు సరిపోయేంత అందాజ బట్టి వేసుకోండి.
ఎంత వేసుడు?
మొత్తం
అక్కడ ఉన్నది కదా తీసుకురా పని నాకు చూపెట్టు.
ఎంత వేసినా ఉండదు. మీరు బయట బట్టలు ఒక మూడు జతలు పిండుతారు బయట, ఎంత తీసుకుంటారో అంత వేసుకోరు అంతే.
అంతే కొంచెం
ఒక మూత అంత వేసుకుంటే
ఈ పవర్ ఆను
ఏది ఏది
ఇక్కడ ఉంది చూడండి, మీరు ఒకళ్ళే ఉంటారు కదా, మీరు
ఉమ్.
ఒక్కలా ఉంటా.
ఫస్ట్ దిగా పైన ఆన్ చేసుకోండి, పైన ఆన్ చేసుకుని కింద ఉంది చూడండి. రోజు ఎన్ని జతలు ఎత్తారు?
రెండు మూడు రోజులకు ఒక్కొక్కరు ఎత్తా, అంటే నాలుగు
రెండు మూడు రోజులకు ఒకసారి నాలుగు. కిక్ వాష్లో పెట్టిపోతా ఫస్ట్ దానిలో పదిహేను నిమిషాలలో అయిపోతుంది. మరి ఎప్పుడు ఇలానే పెట్టమంటారా? పదిహేను నిమిషాలలో ఉతకడం, జాడించడం, ఆరబెట్టడం మూడు అయిపోతుంది.
అయిపోతుందా? మరి ఎక్కువ వింటున్నప్పుడు ఎక్కువ కావాలంటే
ఎక్కువ కావాలనుకుంటే సెకండ్ ఇంకా రెండోది ఉంది కదా. ఇప్పుడు మీరు ఏది వద్దు అనుకున్నారు అనుకోండి, ఓన్లీ నాకు పదిహేను నిమిషాలలో అయిపోవాలనుకుంటే మీద ఆన్ చేసుకొని కింద ఆన్ చేసారు అనుకోండి నడుతుంది అదే, ఇంకా దానికది చూసుకుంటుంది. అట్లా కాదు నాకు కొంచెం ఎక్కువ ఉన్నాయి అనుకుంటే బట్టలు ఇది ఉంది చూడండి, ఈ రేటు తింపుకున్న కొద్దీ మీకు ఏ ప్రాబ్లం అయినా ప్రాబ్లం చేంజ్ అయ్యి లైట్ కనిపిస్తుందా ఆ లైన్ మీదకి?
ఉమ్. ఇది కాటన్ ఇది ఉంది కదా, కాటన్.
ఇప్పుడు కాటన్ మీద ఉంది ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాడు కానీ మీరు కిక్ వాష్ పెట్టుకోవాలనుకుంటారు కదా మేడం,
ఉమ్. ఉమ్. తొందరగా కావాలనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక నిమిషం, ఫిఫ్టీన్ మినిట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఇక్కడ ఓకేనా?
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఒకవేళ డైలీ కావాలనుకుంటారు చూడండి, ఈ లైన్ పైన ఉంటుంది గీత మీద.
ఉమ్, ఉమ్,
లేదనుకుంటే ఇప్పుడు ఎక్కువ వేసారు డైలీ వాష్లో పెట్టుకున్నాను అనుకోండి సరిపోతుంది.
ఉమ్, ఉమ్. ఓకే,
డైలీ వాష్లో పెట్టుకుని స్టార్ట్ చేసుకుంటే గంట సేపు నడుస్తుంది మిషన్.
ఫిఫ్టీన్ మినిట్స్ ఏ రోజు పైన పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పదిహేను నిమిషాలది. ఉమ్, ఓకే, ఇంకా
రోజు ఐదు జీతాలు వేస్తారు అనుకోండి, కిక్ వాష్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకోండి.
ఐదు జతలు ఏమయ్యా, మా పిల్లలు ఉన్నారు ఇద్దరే.
ఇద్దరు.
సార్ సపోజ్ చెప్తున్నా, ఎప్పుడు గిట్నే ఉండాలనుకుంటే కిక్ వాష్లో పెట్టిపోతా.
ఉమ్, అట్లనే ఉండను ఇది. అంటే సెట్ చేసి పెట్టకండి, ఎప్పుడైనా ఎక్కువ బట్టలు అయితే చెప్పలేం కదా, డైలీ వాష్లో కూడా పెడతాం కదా.
మిషన్ ఆన్ చేసుడుతోనే కాటన్లో ఉంటుంది, ఒకటి గిట్లా దింపుకొని స్టార్ట్ చేసుకోండి మేడం.
ఉమ్, అంతేనా?
ఒకళ్ళు బాగా అయితే రెండు దింపుకోండి, సరేనా?
ఉమ్,
ఫిఫ్టీన్ కిక్ వాష్ అంటే ఉతకడం, జాడించడం, ఆరబెట్టడం పదిహేను నిమిషాలలో అయిపోతుంది. ఇది ఎమర్జెన్సీ ప్రోగ్రామ్ అంటే బయటకి వెళ్ళి ఉందనుకోండి, ఆ నాలుగు లేదా ఐదు జతల కంటే తక్కువ ఉంటే ఇందులో వేసుకోండి, కిక్ వాష్లో వేసుకోండి.
ఉమ్, ఉమ్. ఏది డైలీ వాష్? క్విక్ వాష్లో.
ఒకవేళ డైలీ వాష్ ఉంది చూడండి, రోజువారీ బట్టలు జీన్స్ సారీస్ అన్నీ కలిపేస్తారు కాబట్టి ఫ్యామిలీ రోజు ఇందులో పెట్టుకుని స్టార్ట్ చేసుకోండి.
ఉమ్.
ఫుల్ హ్యాండ్ స్వెటర్స్ ఉంది చూడండి, ఉల్ అండ్ డెలికేట్స్ స్వెటర్స్ కానీ బెడ్షీట్స్ కానీ అలాంటివి ఉన్నప్పుడు ఇందులో వేసుకోండి.
బిలాంగ్స్.
డెలికల్ క్లాత్ అలాంటివి మాత్రం ఇందులో వేసుకోండి. హైజీనిక్ స్టీమ్ మీద అవసరం లేదు, మూడు గంటలు ఉంటుంది. ఎందుకోసం అంటే పేషెంట్స్ గిట్ల ఉన్నారు అనుకోండి, పేషెంట్స్ కానీ ఇంట్లో జ్వరం వచ్చిన బట్టలు ఉంటాయి చూడండి, వేడి వాటర్తో ఉతుకుతుంది. ప్రతి ప్రోగ్రాంలో కూడా వేడి వాటర్ వస్తాయి, కానీ ఇందులో కొన్ని ఎక్కువ తీసుకుంటుంది అన్నట్టు. అలా ఎలర్జీ ఉంటాయి కదా, సపరేట్ వాష్ అవుతుంది అన్నట్టు. కలర్స్ అంటే కలర్స్ ఫేవరెట్ ఫేవరెట్ కానీ వైట్ అండ్ వైట్ కానీ అలాంటివి ఉన్నప్పుడు ఇందులో వేసుకోండి కలర్స్లో. బెడ్షీట్స్కి ఉతకాలనుకుంటే బెడ్డింగ్ లాస్ట్ది. ఇలా అన్నీ కలిపేయాలనుకుంటే బెడ్షీట్స్కి ఏ ప్రోగ్రామ్ అవసరం లేకుంటే డైలీ వాష్లో కూడా అన్నీ వేసుకోవచ్చు.
అన్నీ కానీ వాళ్ళ పెట్టు
కాటన్ అంటే కాటన్ సంబంధించిన వేసుకోండి. కాటన్ ప్లస్ ఇందులో కొంచెం హెవీగా వాష్ అవుతుంది అన్నట్టు. ఒక అర్ధ గంట ఎక్కువ తీసుకొని కొంచెం ఎక్కువ వాష్ అవుతుంది, మురికి ఇట్లా ఎక్కువ ఉంటే. సింథటిక్స్ అంటే వర్కింగ్ సారీస్, లేడీస్ కోసం పూసలు గుచ్చినవి ఉంటాయి చూడండి, అలాంటివి అయితే.
అలాంటి ఏం కాదు, చెంకి వర్క్ అవి వేస్తా, కుందన్స్ అవి ఇవి ఉంటే
దానికోసమే సపరేట్ అన్నట్టు సింథటిక్స్, దానికి సపరేట్ వాష్ అవుతుంది అన్నట్టు. రెండు సైజ్ స్పిన్ ఉంది చూడండి, ఇరవై నిమిషాలు ఉంటుంది ప్రోగ్రామ్, ట్వంటీ మినిట్స్. పది నిమిషాలు వాష్ అవుతుంది, పది నిమిషాలు స్పిన్ చేస్తుంది. అంటే వాష్ అంటే వాష్ కాదు, వాటర్ తీసుకొని బట్టలు అటు ఇటు దింపుకుంటుంది, తర్వాత స్పిన్ అవుతుంది, ఆరబెడుతుంది. అట్లా అద్దు అనుకుంటే ఓన్లీ డ్రై స్పిన్ ఉంది చూడండి, బయట ఉతుకున్నవి కూడా ఇందులో ఆరబెట్టుకోవచ్చు. పద్నాలుగు నిమిషాలు బట్టల్ని పొడి పొడి చేస్తుంది, ఆరబెడుతుంది. డ్రమ్ క్లీన్ ఇది మీరు ఫార్టీ వాష్కి ఒకసారి చేసుకోండి.
ఫార్టీ అవర్స్కి ఒకసారి
ఇప్పుడు నలభై సార్లు ఉతుకారు చూడండి, అంటే ఇంకా అట్లా మీకు నెల పదిహేను రోజులకు ఒకసారి చేసుకోండి.
ఏం చేసుకున్నాడు అది వాష్ చేసుకున్నాడు
డ్రమ్ క్లీన్ ఉంది చూడండి, నేను చెప్తాను. డ్రమ్ క్లీన్ ఆప్షన్ ఉంది కదా, లాస్ట్లో పెట్టుకోండి.
లాస్ట్ పెట్టేసి
ఇందులో వేడి వాటర్ వస్తాయి కదా మేడం, వేడి వాటర్తో బయట హీటర్ పెట్టుకున్నాడు అనుకోండి, చాలా రోజులకు తెల్ల తెల్ల స్కేలింగ్ ఫామ్ అవుతుంది హీటర్ చుట్టూ. డ్రమ్ వెనక సైడ్ కానీ మోటార్లో చిన్న చిన్న సర్ఫ్ ముక్కలు ఇరుక్కపోతే ఆ స్కేలింగ్ మొత్తం కొరికేసి వాటర్ బయటకు వదిలేస్తుంది.
అవునవును.
డ్రమ్ క్లీన్ ఆప్షన్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకున్నారు అనుకోండి, రెండు గంటల సేపు ఆ స్కేలింగ్ మొత్తం కొరికేస్తుంది. కొరికేసి
మనం ఏం చేస్తలే, ఇది ఆన్ చేసి ఇది ఇక్కడ
డ్రమ్ క్లీన్ ఆప్షన్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకుంటే మొత్తం అది చేసుకుంటుంది, అవసరం లేదు,
అదే వేసుకుంటే మనం ఏం చేస్తున్నా ఏం లేదు కదా. నెల పదిహేను నెల పదిహేను రోజులకు ఒకసారి అట్లా చేయమంటారు అంతేనా?
చేసుకోవాలి అంతే. ఎప్పుడైతే మీరు డైలీ వాష్ అయినా నార్మల్ పెట్టుకుంటే సరిపోతుంది.
నా నార్మల్ పెట్టాను ఫిఫ్టీన్ మినిట్స్. కొన్ని ఉన్నాయి కదా బట్టలు.
ఓకేనా?
ఓకే, అదే తీసుకురాపో వేసి చూస్తాను
ఇవన్నీ ఫుల్ ఆటోమేటిక్. మరి మీరు చెప్పాలని చెప్తా, లేకపోతే అవసరం లేదు, ప్రోగ్రామ్ బట్టి అదే రన్ అవుతుంది.
అంతేనా? ఇప్పుడు ఒక నిమిషం చెప్పి వేసి చూస్తుంది బట్టలు. కూర్చోండి అన్న,
అయిపోయింది. బట్టలు ఎత్తారా?
వేద్దాం చూద్దాం మరి మీరు ఉన్న గురించి.
రన్ అవుతుంది, ఏం కాదు.
నేను ఎప్పుడు వాడలే నేను కూడా వాషింగ్ మిషన్ అట్లా.
నేను డోర్ ఓపెన్ ఇక్కడ ఉంది చూడండి, ఎక్కడ పడితే అక్కడ చూస్తారా, అది ఇక్కడ మధ్యలో ఉంది కదా.
డోర్ మధ్యలో ఓకే.
దీన్ని అంటే డోర్ ఓపెన్ కొంచెం గట్టిగా లాక్ అయింది, ఓపెన్ అయింది అంతే.
అలా ఎన్నండి అన్నీ వేయచ్చా బట్టలు ఇప్పుడు?
ఇప్పుడు అయ్యా ఇలా
ఒక అవి ఒక ఎనిమిది జతలు ఉంటాయా?
ఏముండే
ఇక అయ్యరు అన్నీ.
జీన్స్ కలర్స్ ఏమన్నా షేడ్ అవుతాయి కావచ్చు, మరి ఏం కాదా?
ఇలా కలర్ షేడ్ అయితే లేదు, కలర్ షేడ్ అయితే లేదు, ఏ
బాగా రెడ్ గిట్ల ఏమైనా ఉంటే బాగుంటుంది.
ఏం లేవు,
కలర్ షేడ్ అయితే లేదు. ఇలా
మంచిగా తిరమల తీసి పెట్టు. అదేదో లిక్విడ్ కూడా వేయాల సర్ఫ్ లెక్క.
అక్కడ ఉందా?
అజయ్ పేరు?
అవునన్న,
అన్నీ మంచిగా పెట్టినావా? రాసిచ్చింది రా ఇంకా ఉంటాయి కదా.
వీడియో తీసి పెట్టినా.
హలో, అవునా,
అదే
సరిపోతుంది.
నాలుగు
నాలుగు డ్రెస్సులు.
ఇవి వెనక చిక్కు నాలుగు వేసిన
నాలుగు వేసిరా ఉన్నది
అవి అయిన వాళ్ళు ఇవి వెనక చిక్కు వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు.
ఇంకొన్ని
స్టార్ట్ చేస్తున్నా,
ఏదన్నా ఏది చేసిన మళ్ళీ సేమ్ ఇదేనా?
సరే.
పైన క్లిక్ చేసి కింది చేయడమా?
పవర్ ఆన్ చేసుకున్నాను. కిక్ వాష్లో పెట్టమంటారా? పదిహేను నిమిషాలు అయిపోతుంది.
అదే పెట్టండి.
కింది స్టార్ట్. మీరు ఏ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకున్నా సరే స్టార్ట్ వస్తున్నాడు, పవర్ దాకా నడవదు.
మనకి ఇదే కదా కిందిది,
కింది
గిది గిది వస్తున్నట్టు కదా.
పైన వచ్చి కింది వస్తాను అంతేనా అన్న?
అంతే. కానీ మీకు టైం పడుతుంది. ఇప్పుడు పదిహేను నిమిషాలు పడ్డాయి కదా, ఒక్కొక్క నిమిషం చేంజ్ అవుతుంది. పద్నాలుగు, పదమూడు, పన్నెండు.
ఓకే, అది జీరో వచ్చినప్పుడు మనము ఓపెన్ చేసుడా?
డిస్ప్లే మొత్తం ఆఫ్ అవుతుంది, లైట్స్ ఇట్లా.
ఆఫ్ పైన
బట్టలు తీసి బయట ఎండేసుకుంటే సరిపోతుంది అంతే.
ఏం కాదు, మళ్ళీ ఎక్కడ కట్కలు ఆఫ్ చేసుడు ఏం అవసరం లేదా?
అవసరం లేదు, బంద్ చేస్తే ఒక మెయిన్ చక్కగా బంద్ చేస్తారు.
మెయిన్ కట్క బంద్ చేసి అది ఓపెన్ చేసి బట్టలు తీసుకోవడం అంతేనా?
బట్టలు సర్ఫ్ తీసుకుంటుంది.
అది కొంచెం వాడితే వాడితే అర్థమవుతుంది కానీ తెలియక ఇదంతా.
ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయండి, ఓకేనా?
ఓకే అన్న, మంచిది.